ఈ రోజు మనం వచ్చేసాం Nirmala silks కండి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ చేసాం, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. మరి ఈ రోజు కూడా లేటెస్ట్ కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నాను. ఈ రోజు కలెక్షన్ లో ఉన్న ఒక రెండు శారీస్ అయితే మనం చూద్దాము, రెండు మోడల్స్ అయితే చూద్దాము. చాలా రీజనబుల్ కాస్ట్ లో ఇస్తున్నారు. ఇలా ఉంటుందండి ఇది పళ్ళు, ఇలా వస్తుంది, హెవీగా ఉంటుంది పళ్ళు కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి మనకి ఆ చివరి చూస్తున్నాం కదా. శారీ టోటల్ లుక్ కూడా ఇదండి, ఇలా వస్తుంది శారీ అంతా. హెవీ స్టోన్ వర్క్ అండి. వీటిలో different different designs cut work తో అయితే వస్తున్నాయి. సరే ఎలా ఉంటుందో కూడా చూద్దాము. ఇలా ఉంటుంది. మనకి స్టోన్స్ ఉన్నాయి కదా అని అంత హెవీ వెయిట్ అయితే ఏం లేదు, లైట్ వెయిట్ గానే ఉంది. ఇది పళ్ళు ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక శారీ పట్టు శారీస్. ఇవి కూడా ఈ రోజు మనకి ఆఫర్ ప్రైస్ లో అయితే వస్తున్నాయి. సో ఇవి డిజైన్ అయితే ఇలా ఉంటుందండి. ఇది మోస్ట్ ట్రెండింగ్ శారీ అండి. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఉంటుంది. ఈ శారీస్ తో పాటుగా ఇంకా మరిన్ని ఆఫర్స్ అయితే ఈ వీడియోలో ఉండబోతున్నాయి. స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే చూస్తూ సబ్స్క్రైబ్ చేయకపోయినా ఫస్ట్ టైం కనుక చూస్తున్నా ప్లీజ్ సబ్స్క్రైబ్.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala silks అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల వాడు కూడా అంటే మీరు ఎవరైనా చెప్తారు. ఆల్రెడీ మేడం గారు మీకు వీడియోలో కూడా అడ్రస్ క్లియర్ గా చూపిస్తారండి. ఎవరైనా రాగలితే స్క్రీన్ మీద నంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధ- సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఇప్పుడు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు final final one day offer లో చాలా ఐటమ్స్ ఇస్తాను అండి. New year offers, only one day sale లో మీకు offers offer grand offers ఇస్తామండి.
Okay, new year offer sir.
Yes madam.
Okay,
ఇప్పుడు ఇది ఫస్ట్ ఐటమ్ అనేది జిమ్మిచూ శారీస్ మేడం.
ఆహా,
ఇది ప్లెయిన్ శారీస్ అన్ని, ఇవన్నీ డిజైనర్ బ్లౌజ్ వర్క్ చూడండి, ఇవన్నీ designer blouse work madam.
Okay.
ఒక్కసారి చూడండి, ఇది ప్లెయిన్ ఇలా వస్తుంది మేడం.
శారీ అంతా ఇలా ప్లెయిన్.
ఫార్టీ గ్రామ్ బరువు. ఈ బ్లౌజ్ ఏమో ఇలా హెవీగా వస్తుంది మేడం. ఒక్కసారి బ్లౌజ్ చూపిస్తాను. మంచి క్లాస్ ఐటమ్ మేడం.
ఓకే,
ఇవన్నీ మనకి ఎనిమిది నుంచి తొమ్మిది వందల ఆ రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి. న్యూ ఇయర్కి స్పెషల్ రేట్ ఇస్తాం మేడం.
ఎంత సార్?
ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఫైవ్ నైన్టీ నైన్కి ఇస్తాం madam.
Five ninety nine rupees only.
Only just five ninety nine అండి. లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ అండి. ఇవన్నీ six colours వస్తాయండి.
Okay,
Dark green, magenta, maroon, red, peacock green, dark green ఇంకోటి, six colours అండి.
peacock green. Okay
ఇలా సెట్ సెట్ గా ఇస్తాము. సింగిల్ శారీ మాత్రం దయచేసి ముందు చెప్తాం, సింగిల్ శారీ మాత్రం యాభై రూపాయలు ఎక్స్ట్రా పడిద్ది. ఇవి మేము అన్ని హోల్సేల్ రేట్ చెప్తాము.
okay,
యాక్చువల్లీ మా షాప్ ఎంత హోల్సేల్ సెట్ సెట్ అమ్మే షాపు, బట్ అయినా సింగిల్ అయినా ఇస్తాం, బట్ యాభై రూపాయలు ఎక్స్ట్రా పడిద్ది. ఎందుకంటే మాకు ఒక కలర్ పోతే సెట్ పాడైపోతుంది.
పడిద్ది.
సో దానివల్ల మాకు ఆ అడ్జస్ట్మెంట్ వల్ల ఈ రేట్స్ ఇస్తామండి.
Okay sir, next collection.
Next design పట్టు శారీ మేడం. పట్టు శారీ మీద బ్లౌజ్ వర్క్ మేడం, చాలా గ్రాండ్ item అండి.
Okay,
అన్ని రకరకాల బ్లౌజులు వస్తాయండి. చూడండి కలర్ చార్ట్ చూడండి ఎంత బాగుందో.
బాగుంది సార్.
డిజైన్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్.
చాలా డిఫరెంట్గా ఉన్నాయి మేడం.
ఓకే.
ఇవన్నీ పదకొండు వందలు పన్నెండు వందలు అమ్మిన ఐటమ్స్ మేడం.
మ్హూ.
ఇప్పుడు ఏంటంటే మనం ఇది సెట్ సెట్ వారిగా అమ్ముతాం మేడం. ఎక్కువ సెట్ సెట్ తీసుకునే వాళ్ళకి ఈ శారీస్ అనేది ఏడు వందల పాతి రూపాయలు పడింది సెట్ సెట్ గా.
మ్హూ. ఆహా, సెట్ వైస్ తీసుకుంటే సింగిల్ శారీ కాస్ట్ వచ్చి ఏడు వందల పాతిక, seven twenty five rupees single sari.
పాతిక రూపాయలు madam, seven twenty five madam. ఒకవేళ ఒక శారీ సింగిల్ గా తీసుకుంటే ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు పడింది మేడం,
ఓకే, సింగిల్ శారీ అయితే seven Seventy five rupees.
seventy five. ఎందుకంటే అందరూ చెప్తున్నారండి సార్ మేము సెట్ సెట్ గా తీసుకుంటే అదే రేట్ అంటే వాళ్ళు ఊరుకోవట్లే ఎవరు అమ్ముకునే వాళ్ళు.
అవునవును అవును, వాళ్ళకి ఇబ్బంది
సో వాళ్ళకి ఇబ్బంది అని మనం ఇలా బేసిక్ తీస్తాం madam. Eight colour chart
అవుతుంది. Eight colour chart వస్తుంది. ఓకే.
ఒక శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఎందుకంటే ఇవన్నీ ఫస్ట్ క్వాలిటీ పట్టండి. ఇప్పుడు మార్కెట్లో మీకు చాలా సెకండ్ క్వాలిటీ బాగా వచ్చేస్తున్నాయి మేడం.
ఓకే.
మేము చూపెట్టి చూడండి ఒక శారీ ఇది చూడండి, లక్ష బుట్ట శారీ వస్తుంది.
ఓకే,
ఇది చూడండి మేడం
ఇది పళ్ళు.
పళ్ళు.
శారీ లుక్ వచ్చేసి పింక్ అండి. మెయిన్ కలర్ పింక్ వస్తుంది. Green border.
ఈ శారీలో వచ్చి గ్రాండ్గా ఇలా బ్లౌజ్ వర్క్ వచ్చింది మేడం.
ఓకే, బార్డర్ కలర్ లోనే బ్లౌజ్ వస్తుంది. ఓకే,
చూడండి ఎంత క్లాస్ లుక్ వచ్చిందో.
బాగుంది.
ఇవన్నీ మనకి పద్నాలుగు వందలు పదిహేను వందల ఐటమ్స్ అన్ని, బట్ సెట్ సెట్ గా ఏడు వందల పాతిక రూపాయలు అండి. బ్లౌజ్ పెట్టేసారి
ఓకే, ఏడు వందల పాతిక.
విడిగా తీసుకుంటే ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు, fifty rupees extra madam.
Okay, next collection sir.
ఈ ఐటమ్ ఇప్పుడు చూపెట్టేది only and only one day offer అండి. పట్టు చీరలు అండి.
ఓకే.
వీటిలో నా దగ్గర నలభై యాభై రకాల డిజైన్స్ వస్తాయండి. ఒక్క డిజైన్ అని రాదండి. ఇది పళ్ళు వచ్చి శారీ మీద వర్క్ వస్తుంది, వర్క్ రాదు. బట్ అవన్నీ ఏంటి డ్యామేజ్ చీరలు అండి. అంటే స్మాల్ స్మాల్ స్మోక్ రూపంలో డ్యామేజెస్ వస్తాయండి.
ఓకే, డ్యామేజ్ వస్తాయి.
లేకపోతే బ్లౌజ్ రాలా, సంథింగ్ ఏదో ప్రాబ్లం ఉంటుంది.
ఏదో ఒకటి ఉంటది.
ఒరిజినల్ రేట్ వచ్చి తొమ్మిది నుంచి వెయ్యి రూపాయలు పై రేంజ్ అండి.
ఓకే.
చూడండి నాకంటే ఈ శారీ మాత్రం ఏమీ నాకు కనపడలే ఇప్పటి వరకు. బట్ అయినా మేము క్లియర్గా చెప్తున్నాం, రావచ్చు రాకపోవచ్చు, మీరు అది అనుకునే వెళ్ళాలంటే డ్యామేజ్ వస్తుంది, అలా అనుకునే వెళ్ళండి.
ఓకే, అవును.
ఇప్పుడు ఈ శారీకి రాలా, ఏ శారీకి రావచ్చు ఏ శారీకి రాదో మేము చెప్పలేము కండి. సో వీటిలో మన దగ్గర నూట యాభై డిజైన్స్ వస్తాయండి. ఇవి ఆన్లైన్ ఆన్లైన్ మాత్రం చేయట్లా.
ఓకే, ఒక డిజైన్ కాదు.
ఒకవేళ ఆన్లైన్ ఓకే ఇవ్వమంటే ఏమైనా పర్లేదండి చేస్తాం, కానీ వాళ్ళు సెలెక్షన్ పెట్టి నాకు ఇవే కావాలని దయచేసి ఆ మాత్రం పెట్టమాకండి మాకు.
ఓకే.
మీరు ఏమైనా పర్లేదు నా ఐదు చేయాలి పర్లేదు అంటే ఇస్తాను. బట్ విడిగా వన్ నాకు ఈ సెలెక్షన్ కావాలి ఆ సెలెక్షన్ కావాలంటే మేము చేయలేము. ఇప్పుడు
డ్యామేజ్ కూడా ఉన్నా ఓకే అనుకుంటేనే తీసుకోండి.
అది ఓకేనా తీసుకోండి. వీటిలో డిజైన్స్ నూట యాభై డిజైన్స్ వస్తాయి.
కలర్ షేడ్ అయింది ఇది ఇలాగా.
ఆ కలర్ షేడ్ అని చూడండి. ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు ఇచ్చే రేట్లు ఏంటి మేడం, ఇవన్నీ ఏడు వందలు ఎనిమిది వందలు వెయ్యి పన్నెండు వందలు ఏ సరైన రావచ్చు. బట్ ఇచ్చే స్పెషల్ రేట్ మేడం ఏంటంటే ఏ సరైనా తీసుకుని మేడం కేవలం అంటే కేవలం వెయ్యికి నాలుగు మేడం.
వెయ్యికి నాలుగు, టూ ఫిఫ్టీ ఓన్లీ.
ఎస్ మేడం, కేవలం అంటే కేవలం వెయ్యికి నాలుగు మేడం.
ఓకే.
వీటిలో డిజైన్స్ అనేవి చాలా వస్తాయి.
ఓకే.
ఇప్పుడు పట్టు చీరలో ఇంకో డిజైన్ సో మీకు ఖచ్చితంగా ఏ కావాలంటే నేను ఇవ్వలేనండి, గ్యారంటీగా చెప్తున్నాను.
హ్మ్.
లేకపోతే ఆన్లైన్ కూడా నేను చేయలేను అని చెప్పేస్తానండి.
హ్మ్.
ఏమైనా పర్లేదంటే చూపిస్తాను, బట్ నాకు ఖచ్చితంగా ఇవే కావాలి అని రూల్ పెడితే మాత్రం నేను ఇవ్వలేనండి.
ఓకే.
ఉన్న మాట చెప్పండి. ఇప్పుడు ఇది ఉంది మైసూర్ సిల్క్
హ్మ్. హ్మ్. ఓకే.
చూడండి. ఇప్పుడు మాకు ఇది కూడా ఇప్పుడు వరకు నాకంటే ఏం రాలా, బట్ నేను చెప్తాను క్లియర్గా, రావచ్చు రాకపోవచ్చు.
హ్మ్. అవును.
ఇది సెకండ్ సైడ్ నేను ఓపెన్ చేసింది, బట్ ఇది కూడా నాకు ఏం రాలేదు చూడండి.
హ్మ్. ఓకే.
ఇది కూడా మనకి రెండు యాభైలు వచ్చింది.
హ్మ్.
సో ఇట్లా ఇవన్నీ ఇలా సింగిల్ సింగిల్ శారీస్ డ్యామేజ్ చైన్లు అన్నీ ఒక లాట్గా వచ్చింది.
హ్మ్. హుహు.
సో దయచేసి మనకి ఆన్లైన్ వాళ్ళు వస్తే నాకు కాంటాక్ట్ చేయమాకండి అసలు దీనికోసం, ఎందుకంటే మేము ఉన్నా మేము రెస్పాన్స్ ఇవ్వలేము.
హ్మ్. హ్మ్. ఓకే.
బట్ ఒకవేళ ఏమైనా పర్లేదు భయ్యా, నువ్వు ఏమైనా పంపిస్తే పర్లేదు అంటే నేను పంపిస్తాను నా సెలెక్షన్తో.
హ్మ్.
But నాకు ఇవే కావాలంటే నేను అస్సలు పంపించలేమండి.
okay. హ్మ్. హ్మ్.
వీటిలో నా దగ్గర నూట యాభై డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు మేము ప్రతి శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను బాక్స్
ఓకే. ఓకే.
ఇది కూడా జార్జెట్ అండి.
హ్మ్.
సరే ఇది ఓపెన్ ఉంది, ఇది కూడా ఒకసారి చూద్దామండి అసలు దీని పరిస్థితి ఏంటో.
హ్మ్.
మడతలు వేసుకో కూర్చోండి.
ఓకే. ఇది పల్లు. శారీ టోటల్ లుక్ అది.
Pure georgette Mysore silk.
హ్మ్.
ఇప్పుడు మనకి ఇలా చూస్తే రెండు వందల యాభై రూపాయలు పడింది.
అవును.
బట్ నాలుగు తీసుకోవాల్సిందే సింగిల్. మనం ఒకవేళ ఎవరైనా విజిట్ చేస్తే మూడు వందలు అండి, మూడు వందలు.
హ్మ్. సింగిల్ ఇవ్వరు. సింగిల్ అయితే మూడు వందలు. Okay sir.
చూడండి నాకు ఇది కూడా ఏం కనపడలేదు చూడండి.
దీనికి కూడా ఏం లేదు. అలా అని రాలే, అన్నిటికీ రాదని అయితే చెప్పలేమండి.
ఇదిగోండి, ఇదేమో పదకొండు వందల రూపాయల చీర అండి.
హ్మ్.
చూడండి ఎంత కాస్ట్లీ చీరలు,
అవును. హ్మ్.
అన్నీ హెవీ హెవీ.
హ్మ్. హెవీ క్వాలిటీస్ అండి. అవును.
బట్ సేమ్ ఉందా లేదా నేను చెప్పలేను కండి.
ఓన్లీ టూ ఫిఫ్టీకే. హ్మ్.
సో ఏమైనా రావచ్చు రాకపోవచ్చు.
హ్మ్.
మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం కేవలం అంటే కేవలం ఓన్లీ వెయ్యికి నాలుగు.
ఓకే.
ఇది కూడా వర్క్ వచ్చింది, ఇది కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి.
హ్మ్. సాఫ్ట్ సిల్క్ వస్తుందండి ఇది కూడా.
సాఫ్ట్ సిల్క్
హ్మ్. చక్కగా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది దీనిలో.
క్లాత్ చూడండి ఎంత హెవీగా ఉంది మేడం.
చాలా బాగుంది సార్.
సో క్లాత్ చూస్తే వెయ్యి వెయ్యి రూపాయలు క్వాలిటీ, హెవీ హెవీ క్వాలిటీలు ఉన్నాయి దాంట్లో.
హ్మ్. అవును.
పదిహేను వందలు క్వాలిటీ ఇచ్చాడు.
హ్మ్. బాగుంది.
ఇదిగోండి ఇది కొద్దిగా వచ్చిందండి ఇప్పుడు ఇక్కడ క్లారిటీగా కూడా చూపెట్టేసాను చూసుకోండి.
ఓకే. ఆ!
మీరు యాక్సెప్ట్ చేస్తే అప్పుడు రండి, మేమంటే ఓపెన్ చేసి చూపెట్టమండి.
అవును. హోల్ వచ్చింది. హ్మ్.
చీర చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇది బ్లౌజ్ అండి, అన్నీ ఆరు మీటర్ ప్లస్ అండి, ఆరు ముప్పై ప్లస్ అండి.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఈ డ్యామేజ్ లెక్కలు ఇచ్చాడని ఈ రేట్ ఇచ్చాడు, కానీ అసలు రేట్ ఇవన్నీ పదకొండు వందలు పన్నెండు వందలు చూడండి.
హ్మ్. ఓకే. ఇది ఇక్కడ మిస్‌ప్రింట్ వచ్చింది.
మిస్ప్రింట్ వచ్చింది కొద్దిగా, ఇది చూడండి.
హ్మ్. అవును. హ్మ్.
ఏమైనా రావచ్చు. రెండు వందల యాభై రూపాయలకి ఇస్తామంటే అసలు రెండు యాభై రూపాయలు వాళ్ళ మామూలు సిల్క్ చీర కూడా రాదు.
హ్మ్. రావట్లేదు. అవును. ఇప్పుడు అవును.
చాలా మెత్త క్వాలిటీ పట్టు చీరలు.
Colour shade, కలర్ షేడ్ వచ్చింది.
లైట్గా షేడ్ అయింది ఇది కూడా.
ఉమ్.
రెండు వందల యాభై రూపాయలు ఇవన్నీ వస్తాయి అన్నమాట. డిజైన్స్ అనేది ఒకసారి చాలా డిజైన్స్ వస్తాయి.
ఉమ్. Okay.
Only one day sale అండి.
Only one day sale. Okay.
అసలు చీర పదకొండు వందల రూపాయలు అండి.
ఉమ్. అవును. ఓకే.
వర్క్ కూడా వచ్చింది. వర్క్ చేయడానికి రెండు వందలు పడుతుంది ఇవాళ.
ఉమ్.
ఇది పట్టు చీర,
ఉమ్.
ఇది కూడా చూపిస్తాను ఒకసారి
ఓకే.
చూడండి.
ఉమ్. లైట్ గా మనకి వీవింగ్ దగ్గర కొంచెం అట్లా అనిపిస్తుంది కదా, కొంచెం గీతలా వచ్చింది అంతే, పెద్దగా కనిపించదు.
లైట్ వీవింగ్ వచ్చింది చూడండి, అంతే. ఏడు వందల యాభై రూపాయలు ఫ్రెష్ శారీ అండి ఇది.
అవును.
ఇంత చిన్న తప్పుకి ఇంత తక్కువ ఇచ్చారండి రేట్ చూడండి.
ఉమ్. తక్కువ ప్రైస్ వస్తుంది. అవును.
డిజైన్స్ చాలా అంటే చాలా వస్తాయండి.
ఓకే.
ఇది మీనా పట్టు పదహారు వందల రూపాయల చీర ఇది.
ఉమ్. ఉమ్. ఓకే.
డ్యామేజ్ ఎక్కడైనా రావచ్చు, చెప్పలేము.
చాలా అవును. అవును. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. అంటే థౌజండ్ కి ఫోర్ శారీస్, ఫోర్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి.
ఆర్గంజా సిల్క్,
ఓకే. ఉమ్.
అన్ని heavy quality, function wear saris,
okay. బాగుంది sir. Mango design.
Khadi silk.
Same.
Covers open చేయమాక. Pure khadi georgette
ఉమ్.
eleven hundred rupees sari అండి. మీనా బుట్ట,
ఉమ్. ఉమ్.
కలంకారీ సిల్క్
ఓకే.
చూడండి. దీనికంటే డ్యామేజ్ క్లియర్గా కనిపిస్తుంది.
దీనికి డ్యామేజ్ వచ్చేస్తుంది. అవును. ఉమ్.
ఇంత ఓపెన్గా చెప్తామండి మేము, రావచ్చు రాకపోవచ్చు, మా గ్యారంటీ ఏమీ లేదు.
ఉమ్.
పదహారు వందల యాభై చీర అది, పష్మీనా పట్టు.
ఉమ్. ఉమ్.
డిజైన్స్ అంటే చాలా ఉన్నాయండి, number of designs. Georgette, pure georgette
okay. ఉమ్.
చూద్దాం దీని పరిస్థితి ఏంటో. ఇది కూడా ఇలా వచ్చిందని చూడండి.
ఇది కూడా హోల్ వచ్చింది. ఓకే.
బట్ మీరు ఇలా స్టెప్ పెడితే కనిపించదు.
అవును, కనిపించదు. లేదా పిల్లలకి ఏదైనా లంగా జాకెట్లు తీసుకోవాలన్నా అసలు టూ ఫిఫ్టీలో మంచి డిజైనర్ వేర్ అవుతుంది సార్. బాగా బోటిక్ స్టైల్లో దీన్ని స్టిచ్ చేయించుకోవచ్చు.
ఐటమ్ అనేది ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఐటమ్స్ ఉన్నాయండి అసలు చెప్తే.
ఉమ్. ఓకే.
పదకొండు యాభై చీర అండి.
ఉమ్.
ప్యూర్ రా సిల్క్, పష్మీనా పట్టు. ఇది ఇంకా చాలా హైలైట్ అయిందండి.
ఉమ్.
రెండు వేల రూపాయలు చీరండి.
ఓకే.
చూసిన ఫ్రెండ్స్, అన్నీ మీకు ఒక్కొక్కటి కవర్ ఓపెన్ చేసి కావాలని చూపిస్తా అంటే మీకు ఐడియా వస్తుంది.
ఉమ్. అవును,
అమ్మా ఒక్కొక్కటి తీసేసేయమ్మా, ఎమ్మటే ఎమ్మటే.
చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయండి.
పర్లేదు తీసేసండి. ఒక్కొక్క శారీ చూస్తే ఇదిగో జార్జెట్ సిల్క్
ఉమ్. జార్జెట్.
చూడండి, అసలు ఐటమ్ చూడండి. ఒక్కొక్కటి చీరలు చూస్తే
ఉమ్.
లాంగ్ ఫ్రాక్స్ కంటే అసలు హైలైట్ అండి. అసలు చూ చెప్పే పని లేదండి అసలు దానికోసం మాత్రం.
కలెక్షన్ అయితే చాలా ఉంది కదా సార్?
చాలా అంటే రెండు వందల తొంభై డిజైన్స్ అండి.
ఓకే.
టూ నైంటీ డిజైన్స్ మన దగ్గర రెడీగా ఉన్నాయి.
మ్హూ.
సాఫ్ట్ పట్టు
ఉమ్. ఓకే, చాలా రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీసే మనకి. థౌజండ్ కి ఫోర్ శారీస్, ఫోర్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. సో ఇలాంటి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే వెంటనే చూడొచ్చు. ఇవి ఓన్లీ వన్ డే ఆఫర్ అండి. సో సబ్స్క్రైబ్ చేసి బెల్ టచ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకుంటే కనుక మీరు వెంటనే చూడొచ్చు, మిస్ అవ్వకుండా ఉంటారు శారీస్ ని. ఇది కూడా బాగుంది, navy blue and pink colour, green and pink.
ఎక్కువ మా దగ్గర ఉన్న మాట చెప్పాలంటే ఎక్కువ ninety nine percent resellers madam.
Okay.
So వంద చీరలు అని అడిగినా వాళ్ళకి ఇవ్వట్లా. పర్ మెంబర్కి రీసేలర్ అయినా సరే టెన్ శారీస్ కన్నా ఎక్కువ, అట్లా టెన్ ట్వంటీ శారీస్ కన్నా అలా ఉంది మా పరిస్థితి.
ఓకే, అందరికీ రావాలి కదా.
బట్ ఆన్లైన్లో ఏంటంటే కస్టమర్కి అందరికీ సాటిస్ఫాక్షన్ ఇవ్వాలని అందరికీ కొన్ని కొన్ని ఇస్తాను అనమాట.
అవును. ఉమ్.
అసలు ఇన్ని డిజైన్స్ అంటే మీకు ఎక్కడ కనపడవు కూడా.
అవును.
క్లాస్ వెరైటీస్ చూడండి, మీరు దీనికి డ్యామేజ్ వచ్చింది.
ఉమ్. ఓకే, డ్యామేజ్ ఇక్కడ కనిపిస్తుంది.
ప్యూర్ జార్జెట్,
ఉమ్. చాలా బాగుంది సార్.
ఇది ప్యూర్ జార్జెట్.
ఉమ్.
అసలు పని చేసుకో చూడండి ఎంత క్లాస్ ఉందో.
ఉమ్. బాగుంది సార్, కలర్ బాగుంది. మల్బరీ పట్టు.
పదకొండు వందల యాభై రూపాయలు చీరండి అసలు రేటు.
ఉమ్.
లైట్గా షేడ్ వచ్చింది ఇక్కడ చూడండి.
కలర్ షేడ్ అయింది. ఆ.
ఏ మాటకు ఆ మాట క్లియర్ కట్గా చెప్తున్నామండి అన్నీ.
ఓకే.
జార్జెట్ పట్టు, ప్యూర్ జార్జెట్.
ఉమ్. ఉమ్.
ఒక్కోటి ఒక్కొక్క డిఫరెంట్ కలెక్షన్ అండి.
నువ్వు సరిగ్గా చేసుకోమ్మా, నువ్వు నువ్వు పని అక్కర్లా పూజారి.
కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఓన్లీ టూ ఫిఫ్టీ, థౌజండ్కి ఫోర్ శారీస్. సో మీరు ఇంకా షాప్ని విజిట్ చేయండి, మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ అంతా కూడా ఇక్కడ చూపిస్తున్నారు మనకి వీడియోలోని.
Pure georgette
okay,
designs అంటే కనీసం ఒక
ఇంకా ఉంటాయా సార్?
చాలా మంచి మంచి డిజైన్స్ చూడండి. పదహారు యాభై చీర కూడా ఇచ్చేస్తాడమ్మా.
ఓకే.
చూడండి, హెవీ హెవీ క్వాలిటీలమ్మా,
ఓకే.
చాలా డిజైన్స్ అండి.
చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. చాలా రీజనబుల్ కాస్ట్, ముందు కాస్ట్ కూడా చాలా తక్కువ.
సో ఇవన్నీ డిజైన్స్ అండి madam.
Okay.
Pure georgette Kalamkari. ఈ శారీ అనేది ఎంత స్పెషల్ అంటే లైట్ వెయిట్ గా ఉంటుందండి.
ఓకే.
పళ్ళు శారీ చూడండి ఎంత క్లాస్ గా ఉందో,
ఎలిఫెంట్ డిజైన్ వచ్చిందండి.
ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది.
శారీ మొత్తం కూడా స్ట్రైట్ లైన్స్ వచ్చాయి వీవింగ్ తో. డిజైన్ కూడా బాగుంది.
బ్లౌజ్ చూడండి, ఫంక్షన్ వేర్ ఐటమ్ అంట.
ఓకే, ఇది బ్లౌజ్.
నేత నేత ఇది ప్రింట్ కాదండి. ఇట్లాంటి క్లాస్ ఐటమ్ అనేది మనం రెండు వేలు పైగా అమ్మే ఐటమ్ అండి మార్కెట్లో.
ఓకే.
మన ఇచ్చే న్యూ ఇయర్ స్పెషల్ రేట్ ఏంటి మేడం, ఏ శారీని తీసుకుని మేడం కేవలం అంటే కేవలం thousand ninety nine.
Thousand ninety nine rupees only. Okay, వీటిలో ఇవి కలర్స్ అండి.
Colours
దీనిలో ఇంకొక కలర్. టోటల్ గా four colours sir, five six colours వస్తాయి.
no six colours madam.
ఓకే, ఇదొక కలర్ అండ్ ఇదొక కలర్. టోటల్ గా సిక్స్ కలర్స్ వస్తాయండి.
ఏ శారీని తీసుకుని మేడం కేవలం అంటే కేవలం వెయ్యి తొంభై తొమ్మిది.
Okay, collection sir.
Uppada పట్టండి, చాలా అంటే చాలా హై డిమాండ్ ఐటమ్ అండి ఈ న్యూ ఇయర్కి.
ఓకే,
చాలా అంటే చాలా స్పెషల్ ఐటమ్ అండి.
బాగుంది సార్.
ఈ ఐటమ్ అనేది ఇంకా లాస్ట్ ఫైనల్ ఆఫర్ అండి, ఇంకా మళ్ళీ ఇవి రావండి.
ఓకే,
క్లాత్ అనేది ఎంత బాగుంటుందంటే మీరు అసలు నమ్మలేరండి, మంచి క్వాలిటీ అండి.
అవును.
ఇవన్నీ మనం పద్నాలుగు పదిహేను వందలు ఇవాళ ఫ్రెష్ రేట్ అండి. ఇప్పుడు మనం ఏంటంటే one one single single sarees madam.
Singles ఉంది.
ఇవన్నీ ఇప్పుడు ఇచ్చే వన్ స్పెషల్ రేట్ మేడం. ఏ శారీ తీసుకున్నాం కేవలం అంటే కేవలం eight ninety nine madam.
Okay, eight ninety nine rupees only.
అవునండి, only eight ninety nine.
Okay,
Designs colours చాలా వస్తాయండి.
Eight ninety nine rupees లోనే మనకి డిజైన్స్, కలర్స్ అయితే చూస్తున్నామండి. ఇవన్నీ కూడా మనకి eight ninety nine single sari cost.
ఇది కల్నేత షేడ్ అండి, చాలా అంటే చాలా క్లాస్ ఉంది.
వీటిలో బిగ్ బోర్డర్స్ వస్తుంది.
ఇది ఇంకోటి వచ్చిందండి,
Light and dark colour combination.
Pink shade, చాలా రిచ్ లుక్ అండి,
Okay,
rich look items.
ఇటు ఇటు వేసేయండి.
ఇది ఇలా పళ్ళు ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే, ఇది పళ్ళు, అది శారీ అండి.
అవునండి,
ఇటు వేసేయండి సార్.
ఓకే.
ఓకే,
క్లాత్ ఎంత మెత్తగా ఉంటాయంటండి క్వాలిటీ వైజ్గా సూపర్ క్వాలిటీ అండి ఇవన్నీ.
సో ఇప్పుడు మనం ఓపెన్ చేసిన దానిలోనే ఇది ఒక శారీ అండి. వీటిలో ఇవన్నీ డిజైన్స్.
క్లాస్ ఉందో
ఓకే,
షైనింగ్ చూస్తే సూపర్ క్లాస్ అండి.
కల్నేత షేడ్ వచ్చింది.
మొత్తం కల్నేత షేడ్ అండి.
ఎయిట్ నైన్టీ నైన్ రూపీస్ అండి ఏ శారీ అయినా. ఇవి కొరియర్ ఉన్నాయా సార్?
చేస్తాం మేడం, కొరియర్ మాత్రం చేస్తాం, ఎయిటీ పర్సెంట్లో చేస్తాం మేడం. వన్ డే లేట్ అయినా చేస్తాం మేడం.
ఓకే
ఎందుకంటే కస్టమర్కి సర్వీస్ ఫిఫ్టీ పర్సెంట్లో ఇవ్వాలని మా కోరిక అండి. వైన్ కలర్ అండి,
okay
sky blue colour,
బిగ్ బార్డర్ శారీ అండి ఇదైతే. Sky blue.
చాలా అంటే చాలా డిజైన్స్ వస్తాయండి ఇవి.
ఓకే, జింకల్ డిజైన్ వచ్చింది శారీ.
సో ఇవన్నీ డిజైన్స్ అండి. ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఎయిట్ నైంటీ నైన్.
ఓకే
ఇవి కంచి పట్టు శారీస్ మేడం.
ఓకే
ఇవన్నీ మన దగ్గర పదివేల నుంచి పన్నెండు వేల ఆ రేంజ్ ఐటమ్స్ అండి. పట్టు చీరలో మొత్తం గ్రాండ్ హెవీ వర్క్ వస్తుందండి.
heavy stone work cut work వస్తుందండి.
heavy stone work అండి. చూడండి, నైంటీ ఫైవ్ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ స్టోన్స్ వస్తాయండి.
బా
అంత స్టోన్స్ ఉన్నాయండి. ఇవన్నీ ఇప్పుడు ఇచ్చే మన స్పెషల్ రేంజ్ అండి madam.
ఓకే
Only one day ఆఫర్లో కుర్చీలు కూడా వర్క్ ఇచ్చాడు.
అవును,
ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం nineteen ninety nine,
nineteen ninety nine rupees only.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మేడం.
Okay,
blouse చూడండి ఎంత హెవీగా ఇచ్చారో
హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది.
వచ్చింది. సో ఇలాంటి శారీస్ అనేది మన దగ్గర లిమిటెడ్ స్టాక్ వస్తాయండి.
ఓకే
సో ప్రతి శారీ ఇలా ఓపెన్ చేసి పెడతాను చూడండి, clear కట్గా ఐడియా ఉంటుంది.
ఓకే, ప్రతిదీ cut work, stone work, cut work వస్తుందండి ప్రతి సారీ కూడా మనకి.
ఈ ఇయర్ న్యూ ఇయర్లో ఈ ఆఖరి ఆఫర్ అండి.
Okay, nineteen ninety nine rupees only. చూడండి బాగుంది డిజైన్. ఓకే,
చూడండి, twelve thousand six hundred rupees sari actual range.
బా బాగుంది సార్, కట్ వర్క్ చాలా బాగుంది. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ అండి, హెవీ వర్క్. ఇది వచ్చి సెల్ఫ్ డిజైన్ వస్తుంది, సెల్ఫ్ బార్డర్.
మాక్సిమం అంటే మాక్సిమం డార్క్ కలర్స్ ఉంటాయండి, లైట్ కలర్స్ అస్సలు ఉండవండి. షాప్ విజిట్ చేసి ఇంకా డిజైన్స్ చూపిస్తాను, నో డౌట్ అండి. ఇప్పుడు ఒక లిమిటెడ్గా చూపిస్తాను, అన్నీ చూపెట్టాలంటే కష్టంగా ఉంటుంది, సరుకు పాడైపోతుంది అన్ని తీయాలంటే.
ఓకే ఓకే,
అన్నీ హెవీ వర్క్లు, అన్నీ చాలా టాప్ క్లాస్ హెవీ వర్క్
అవును.
చూడండి. సో లిమిటెడ్గా చూపెట్టాను, ఇంకా షాప్లో వస్తే చాలా ఐటమ్స్ ఉన్నాయండి.
ఓకే
ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం nine ten ninety nine.
Okay.